వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. రెండు నిలువు దీపం దివ్వే. ఒకటి అడ్డం వసుధ మేదిని. మూడు అడ్డం కళ్యాణం వివాహం. నాలుగు నిలువు తోక వాలం. ఏడు నిలువు అమెరికా కరెన్సీ డాలరు. పదకొండు అడ్డం పలకపైన దేంతో రాస్తారు? బలపం. పద్నాలుగు అడ్డం ప్రకాశం వెలుతురు. పదకొండు నిలువు జీవితం బతుకు. పది నిలువు గుడి కోవెల. పదిహేను నిలువు ఉదకమండలం ఊటీ. పదిహేడు అడ్డం అందమైన పాక కుటీరం. పద్దెనిమిది నిలువు దేవనర్తకి రంభ. ఇరవై మూడు అడ్డం దేవతార్చనలో ఒక భాగం పొగడ్త సేవ భజన. ఇరవై నాలుగు నిలువు గెలుపు జయం. పంతొమ్మిది నిలువు అడవి కాన. పంతొమ్మిది అడ్డం అంధకారంలో ఘాటైనది. అంధకారం అనే పదంలో కారం ఘాటైనది కారం. తొమ్మిది నిలువు తర్వాత అనంతరం. పదహారు అడ్డం చెమ్మ తేమ తడి. తొమ్మిది అడ్డం బామ్మ అవ్వ. ఆరు నిలువు పసివాడికి భోజనం బువ్వ. ఆరు అడ్డం మతి బుద్ధి. పన్నెండు అడ్డం పారిపోవడం పలాయనం. ఎనిమిది నిలువు చిరునామా విలాసం. ఐదు అడ్డం సగం మూక. మూకలో రెండో సగం కా రాస్తున్నాను నేను.
నలభై ఎనిమిది అడ్డం అడ్డం ఐదుతో మండూకం. అడ్డం ఐదు కా రాశాను, మండూకం అనగా కప్ప కాబట్టి నలభై ఎనిమిది అడ్డం పా కింద పావొత్తు. పదమూడు అడ్డం సూర్యుడిలో అర్ధభాగం. సూర్యుడు అనగా రవి, రవిలో అర్ధభాగం అనగా మొదటి సగం కానీ రెండో సగం కానీ ఏదైనా రాయొచ్చు. నేను రా అని రాస్తున్నా. ఇరవై నిలువు పది వందలు వెయ్యి. ఇరవై ఐదు అడ్డం వెన్నను కరిగిస్తే నెయ్యి. ఇరవై ఐదు నిలువు మయూరం నెమలి. ఇరవై తొమ్మిది అడ్డం లక్ష్మీ ఇందిర రమ. ఇరవై తొమ్మిది నిలువు స్త్రీ రమణి. ముప్పై రెండు అడ్డం తామరతీగ పద్మిని కమలిని. ముప్పై మూడు నిలువు ఏమాత్రం కనికరం లేకపోవడం నిర్దయ. నలభై అడ్డం పని క్రియ. నలభై నిలువు పురుగు క్రిమి. నలభై నాలుగు అడ్డం ఏకాదశి కన్నా ముందు దశమి. నలభై ఐదు నిలువు తలకిందులైన దిక్కు దిశ. ముప్పై తొమ్మిది నిలువు కుమార్తె నందన. నలభై ఏడు అడ్డం ఆకాశగంగ మందాకిని సురనది. ముప్పై ఎనిమిది నిలువు ఈడు వయసు. నలభై మూడు అడ్డం ఒక జబ్బు టీబీ క్షయ. ముప్పై ఏడు అడ్డం తొలిమాట వచనానికి ముందు నాంది నాంది వచనం. ముప్పై ఐదు నిలువు దార చేరితే చక్కెర. చక్కెర అనగా పంచదార. దారాకి పంచ చేరిస్తే పంచదార అవుతుంది, పంచ. పదిహేడు నిలువు కుడివైపున కపోలం కుడి చెంప. కపోలం అనగా చెంప. ఇరవై రెండు అడ్డం ధర్మం న్యాయం పాడి. ఇరవై ఏడు అడ్డం సమీపం చేరువ చెంత.
ముప్పై ఒకటి అడ్డం ఉద్బోధ ఉపదేశం. ఇరవై ఎనిమిది నిలువు ఏకదీక్ష మొక్కవోని పట్టుదల తదేక దీక్ష. ముప్పై ఒకటి నిలువు హృదయం మనసు ఉల్లం. ముప్పై నాలుగు అడ్డం ఇది సన్నగా ముక్కలు తరిగి పెసరట్టు వేస్తే ఆహా అల్లం. ముప్పై నాలుగు నిలువు సవ్వడి అలికిడి. నలభై ఒకటి అడ్డం వరాహం కిరం. వరాహం అనగా కిరం అనగా పంది. నలభై రెండు నిలువు కలపను కోసే సాధనం రంపం. నలభై ఆరు అడ్డం రజతంతో చేసిన ఫ్యాన్. రజతం అనగా వెండి, ఫ్యాన్ అనగా పంక, వెండి పంక. ముప్పై ఆరు అడ్డం మకరం మొసలి. ఇరవై ఒకటి నిలువు ప్రాయం పరువం. ఇరవై ఆరు అడ్డం మత్తు మధ్యలో అక్షరంతో వాయువు. మత్తు అనే పదంలో మధ్యలో ఒక అక్షరం చేరిస్తే వాయువు అనే అర్థం వచ్చే పదం మరుత్తు. ఇరవై ఆరు నిలువు పోపుల పెట్టెలో మొగ్గ మరాఠీ మొగ్గ. అలానే ముప్పై అడ్డం కూడా శబ్దం అనగా రావం. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.